ఒడిబియ్యము పోసేవారు మాకు లేరు గురువుగారు, మరి ఎలా పోసుకోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే తల్లిగారు అంటే స్వర్గస్థులు అవ్వడమో లేకపోతే కోట్లాట్లై వీళ్ళకి పోయకపోవడమో ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు ఏదైనా పండుగల ముందు ఖచ్చితంగా వడిబియ్యం పోసుకొని కార్యక్రమాలు చేసుకుంటారు కనుక మరి అప్పుడు <clears throat> ఎట్లా చేసుకోవాలి అని చెప్పేసి గృహప్రవేశాలప్పుడు వివిధ కార్యక్రమాలప్పుడు వడిబియ్యం పోసుకున్న తర్వాతనే కార్యక్రమాలకు సన్నద్ధులు అవుతారు కనుక మరి అప్పుడు ఎలా అని చెప్పేసి ఒక భక్తురాలు మెసేజ్ పెట్టడం జరిగింది. అయితే మీకు వరుసైన వాళ్ళైనా కూడా ఒడిబియ్యం పోయొచ్చండి. అంతేకాకుండా ఆ పరిస్థితి కూడా లేనప్పుడు దగ్గర స్నేహితులు మీ శ్రేయోభిలాషులు ఎవరైనా కూడా పోయవచ్చు. అది కూడా కాని పరిస్థితిలో మీకు దగ్గరలో ఉన్న గుళ్ళోకి వెళ్ళి విషయం చెప్పి ఆ పూజారి గారితో ఆ వడిబియ్యం అనేది ఒక దోశలతోటి తీసుకొని ఆ పద్ధతి ప్రకారము పోయించుకోవచ్చు. ఆ విధంగా మనము అంటే ఒడిబియ్యము వేరే వాళ్ళు పోసే పరిస్థితి లేనప్పుడు ఇది లాస్ట్ ఆప్షన్గా ఇది తీసుకోవచ్చు. అందరికీ శుభకరంగా ఉంటుంది. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.